ప్రార్థన చేస్తున్నటువంటి ప్రతి సోదరి, ప్రతి సహోదరుడు, ప్రార్థనకు ఒక పద్ధతి ఉంది. దీన్నే దైవ పద్ధతి అని అంటారు. దేవుడు నియమించినటువంటి నియమము. ఆ నియమము ప్రకారంగానే మనం దేవునికి ప్రార్థన చేయాలి. మనం నోటుకొచ్చినట్టుగా ఒకవేళ ప్రార్థన చేస్తే బహుశా అది దేవుడు యొద్దకు వెళ్ళలేకపోవచ్చు. మనకు నచ్చినట్టుగా, మనకి ఇష్టం వచ్చినట్లుగా ఒకవేళ ప్రార్థిస్తే అది దేవుడు అంగీకరించలేకపోవచ్చు. బహుశా మనకందరికీ ప్రార్థన చేసే అలవాటు ఉంది. మనకు మాత్రమే కాదు, ప్రపంచ క్రైస్తవ్యానికి ప్రార్థన చేసే అలవాటు ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ ప్రార్థనకు ఖచ్చితంగా ఏముంది? పద్ధతి, దైవ పద్ధతి ఒకటి ఉంది. ఈ దైవ పద్ధతిలో ఉంటున్నటువంటి విధానం ఏంటంటే, ఫస్ట్ ఎవరు ప్రార్థన చేసినా దేవుడు అంగీకరించాలి అని అంటే మన ప్రార్థన జాగ్రత్తగా విందాము. ఈరోజు మనం నేర్చుకుంటున్నటువంటి అంశం ఏమిటి? ప్రధాన అంశం ఏంటి? కృప అనేటువంటి పాఠం. అందులో మూడో భాగం. ఈరోజు మనం నేర్చుకుంటున్నటువంటి మూడో భాగానికి ఏం టైటిల్ ఇచ్చాం? దేవుని కృపను ఎలా పొందుకోగలం. చెప్పేసేయండి, ఇంకా ఎలా పొందుకోగలము? ఫస్ట్ పాయింట్, ప్రార్థించడం ద్వారా దేవుని కృపను పొందుకోగలము. అయితే ఆ ప్రార్థన చేయడానికి ఒక పద్ధతి ఉందని చెప్తున్నాడు దేవుడు. ఆ పద్ధతిలో విధానం ఏంటనంటే, ఫస్ట్ ఎవరో చేసినా ఎప్పుడు చేసినా మనం ప్రార్థన ఎవరికి చేయాలి? దేవునికి. దేవునికి ప్రార్థన చేయాలి. ఆయన తండ్రి అయిన దేవుడు, ప్రపంచ సృష్టికర్త, సర్వశక్తిమంతుడు. ఆయనను సంబోధిస్తూ, పరమాత్ముడైనటువంటి దేవదేవుని సంబోధిస్తూ మనం ప్రార్థన ఆరంభించాలి. అది నీకు ఎలాగ అలవాటు ఉన్నదో, పరలోకమందున్న మా తండ్రి అంటావో, మహోన్నతుడైన మా తండ్రి అంటావో, నీకున్నటువంటి అలవాటు ఉంటుంది కదా. దేవుణ్ణి ఎలాగైతే గొప్పగా నువ్వు హెచ్చించాలనుకో, అలాగే ఫస్ట్ దేవుణ్ణే హెచ్చించే దేవునికి అడ్రస్ మన ప్రార్థన దేవునికి చేయాలి. ఆ తర్వాత ఏదైతే చెప్పాలనుకుంటూ ఉన్నావు, నీకున్న సమస్యల, నీ కుటుంబం గురించా, నీ పరిస్థితి గురించి, దేవుని యొద్ద నుండి నువ్వు ఏదైతే పొందుకోవాలనుకుంటూ ఉన్నావో ఆ విషయాలన్నీ చాలా నెమర్తంగా నీకు నీవుగా తగ్గించుకుని గోజాడుతూ, బ్రతిమలాడుతూ, విజ్ఞాపన చేస్తూ దేవుణ్ణి మనం ఏం చేయాలి? అడగాలి, అడగాలి. ప్రధానంగా మూడు విషయాలు ప్రార్థనలో. ఒకటి, ప్రార్థన ఆరంభం దేవునికి మాత్రమే చేయాలి.
తండ్రి అయిన దేవునికి మాత్రమే చేయాలి. నువ్వు దేవుడి యొద్ద నుండి ఏవైతే పొందుకోవాలనుకుంటూ ఉన్నావో ఆ విషయాలన్నీ దేవునితో చెప్పుకోవాలి. ముగింపు ప్రార్థన ముగించేటప్పుడు యేసుక్రీస్తు నామములోనే ఆ ప్రార్థన ముగించాలి. అనగా అడగాలి. యేసుక్రీస్తు నామమును మాత్రమే అడగాలి. పాపం కొంతమంది పద్ధతి తెలియక యేసుక్రీస్తును ముందు పెట్టి, అంటే కలుపుతూ ఉంటున్నటువంటి పదార్థం, అంటే పద్ధతి తెలియకపోవటం వల్ల కాదు కాదు దేవుణ్ణి అడగాలి, విషయాలన్నీ చెప్పాలి. తర్వాత యేసుక్రీస్తు నామమును మాత్రమే ప్రార్థన అడిగి ముగించాలి. ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త యేసు ప్రభు వారు చెప్తున్నటువంటి మాటలు ఇవి. పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనము, పద్నాలుగో అధ్యాయానికి వద్దాం. ఫస్ట్ పద్నాలుగో అధ్యాయము యోహాను సువార్త పదమూడవ వచనం అండి. మీరు నా నామమున దేన్ని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచుటకై దానిని చేతును. ఆ మాట జాగ్రత్తగా ఆలోచించండి. ఎవరు మాట్లాడుతున్నారు? ఈ ప్రార్థన ఎలా చేయాలో అనే సంగతిని ఎవరు చెప్తా ఉన్నారు? యేసు ప్రభు వారు. మీరు ప్రార్థన చేసే మీరే, ప్రార్థన చేస్తున్న మీరే, నా నామమున, నా నామమున అంటే ఎవరి నామాన్ని? యేసుక్రీస్తు నామాన్ని. దేనిని అడుగుదురో ఎవరిని అడగాలి? ఎవరిని? తండ్రిని, అనగా దేవుణ్ణి, తండ్రి అయిన దేవుణ్ణి అడగాలి. అడిగితే దేవుడు ఏం చేస్తాడట? తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై, కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును, దానిని చేతును. దేనిని? నువ్వు అడిగిన దాన్ని. నువ్వేదైతే అడుగుతూ ఉన్నావో, దేవుణ్ణి ఏదైతే అడుగుతూ ఉన్నావో దానిని చేస్తాడట. ఎవరిని మహిమపరచడానికి? కుమారుడైన యేసుక్రీస్తు మహిమపరచడానికి, యేసుక్రీస్తు నందు మహిమపరచబడ్డానికి ఆయన చేస్తాడు అనేటువంటి సంగతి. పదహారవ అధ్యాయము ఇరవై మూడో వచనం చదువుకుందామా? అదే గ్రంథం.
చూడండి, మీరు దేని గూర్చియు నన్ను అడగరు. కింద లైన్ చూడండి, మీరు తండ్రిని నా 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 పేరట, మీరు నా పేరట ఏమి అడిగినను. ఎవరి పేరట అడగాలట? అర్థమవుతుంది? ఎవరి పేరట అడగాలట? యేసుక్రీస్తు పేరట. మీరు తండ్రిని నా పేరట ఏమి అడుగునను ఆయన నాకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇది వరకు మీరు ఏమీ నా పేరట అడగలేదు. యేసుక్రీస్తు ఈ భూమి మీద పుట్టక మునుపు ప్రార్థన చేసిన భక్తులు ఉన్నారా? అసలు ప్రార్థన ఎప్పుడు ప్రారంభమైందండి? ఆదికాండము నాలుగో అధ్యాయం. ఆదికాండము నాలుగో అధ్యాయంలోనే ప్రార్థన ఆరంభమైంది. అప్పటి నుండి భక్తులందరూ ప్రార్థన చేశారు, కానీ యేసుక్రీస్తు నామాన్ని అడిగారా వారు? అడగలేదు. కానీ ఇప్పుడు యేసుక్రీస్తు లోకానికే రక్షణ తెచ్చిన వాడు కనుక క్రీస్తులో ఉంటున్నటువంటి ప్రతి వ్యక్తి క్రీస్తు నామాన్ని మాత్రమే ప్రార్థన అడగాలి. అంటే అర్థం ఏంటనంటే, ప్రారంభించేటప్పుడు యేసయ్యాని ప్రారంభించకూడదు, దేవుణ్ణే ప్రార్థన చేసి ప్రారంభించాలి. విషయాలు దేవునితో చెప్పాలి. ఎవరితో ఎవరి నామాన్ని అడగాలన్నాడు? ఆఖరిని యేసుక్రీస్తు నామాన్ని అడగాలి. మీరు నా నామమును ఏది అడిగినను అది నేను చేస్తాను. దీన్ని ఏమంటారని అంటే దైవ పద్ధతి అని అంటారు. ప్రార్థన అందరూ చేస్తున్నారు, మనం మాత్రమే కాదు, క్రైస్తవ సమాజంలో కోట్లాది మంది భక్తులు దేవునికి ప్రార్థన చేస్తున్నారు. కానీ పద్ధతి మిస్ అవుతా ఉంది. పద్ధతి. రేపు మనం అందరము ట్రైన్ మీద విజయవాడ వెళ్తున్నాం అని నేను అన్నాను. ఏ నడిచి వెళ్ళామా అన్నాడు ఇంకొకడు. ఏమండి, రేపు మనం అందరము ట్రైన్ మీద విజయవాడ వెళ్తున్నాం అని నేనంటే నడిచి వెళ్ళలేమా అన్నాడు. వెళ్దామా వెళ్ళలేమా? వెళ్ళలేమా? ఏమండి, వెళ్ళగలమో కానీ అది పద్ధతి కాదు. ఏమో గ్యారంటీ లేదు, వెళ్ళేవాడుకు గ్యారంటీ లేదు, అది పద్ధతి కాదు.
ట్రైన్ మీదో కారు మీదో లేకపోతే ఏదో రూపంలో ఒక విజయవాడ వెళ్ళడానికి ఒక పద్ధతి ఉంది. ట్రైన్ మీద వెళ్ళొచ్చు, బస్సు మీద వెళ్ళొచ్చు, కారు మీద వెళ్ళొచ్చు. మనం అనుకున్న సమయానికి వెళ్ళగలం, గమ్యానికి చేరగలం. అంటే ఈ విధానంలో ఒక విధానం అన్నమాట నో పద్ధతి. అంటే సింపుల్గా ఒక విషయాన్ని మీ మనసులో పెడతాం. అంటే ప్రతిదానికి ఓ పద్ధతి ఉంటుంది అన్నమాట, ప్రతి పనికి ఓ పద్ధతి ఉంటుంది అన్నమాట. దీన్ని ఏమన్నారని అంటే సంస్కారము అన్నారు. తెలుగు పదంలో సంస్కారం అంటే పద్ధతి అని అర్థం, లేక విధానము అని అర్థం. సంస్కారము అని అంటే పద్ధతి లేకపోతే విధానము. ఈ సంస్కారం లేదురా వీళ్ళకి అంటుంటాం చూసారు ఒక్కొక్కసారి. అంటే వాళ్ళకి పద్ధతి లేని వాళ్ళని, విధానం తెల్లోనని. ప్రార్థనలో ప్రార్థన చేసేవారు కూడా ప్రార్థనా సంస్కారం ఉండాలని చెప్తున్నాడు అనమాట. అంటే ప్రార్థన చేసే పద్ధతి. ఇంతకీ ఇదంతా నేను ఎందుకు చెప్పాలనుకుంటూ ఉన్నానంటే, ప్రార్థన అనేటువంటిది చాలా అత్యవసరమైనటువంటిది. క్రైస్తవ జీవితానికి ఒక ఆయువు పట్టు లాంటిది. ప్రార్థించడం ద్వారా ఏం పొందుకుంటాము? కృప, దేవుని కృపను పొందుకుంటాం. ఎంత గొప్ప సంగతి ఇది. దేవుని కృపను పొందుకుంటాం. దేవుని కృప ఎలా పొందుకోగలము? కేవలం ప్రార్థించడం ద్వారానే. నువ్వు ప్రార్థించలేకపోతూ ఉన్నావేమో, కృపను పొందుకోలేవు. ప్రార్థన కంటే పనులే నీకు ఎక్కువైతే ఆ పనులు చేసి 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 చేతులు అరిగిపోవటం, కాళ్ళు అరిగిపోవటం తప్ప దేవుని కృపను పొందుకోలేము. దేవుని కృప మనం చేసే ప్రతి తలంపుకు ఒక అద్భుతమైనటువంటి బూస్టింగ్ లాంటిది. మనం చేసే ప్రతి పనికి గొప్ప సహకారం లాంటిది. అది దేవుడు వల్ల మాత్రమే సాధ్యమయ్యే పని. కాబట్టి మనం అందరము దేవుని కృపను పొందుకోవాలంటే ఏం చేయాలో చెప్పేసేయండి, ప్రార్థన చేయాలి. ప్రార్థనకు ఒక పద్ధతి ఉందా? స్తోత్రం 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 గంట. జనాలు ఏమనుకుంటారు, చాలా పెద్ద ప్రార్థన చేసింది అనుకుంటారు. చాలా పెద్ద ప్రార్థనే అది. ఉదయం సాయంత్రం వరకు చేస్తే స్తోత్రం స్తోత్రం అంటే చిన్న ప్రార్థన, పెద్ద ప్రార్థన, చాలా పెద్ద ప్రార్థన అవుతుంది అది. కానీ దేవుడు అంగీకరించాలి అని అంటే దానికి ఒక పద్ధతి ఉంది కదా. పద్ధతి మిస్ అయితే గంట కాదు తెల్లవారులు చేయి, ఉపయోగం లేదు. ఉపయోగం లేని ప్రార్థన ఎంత చేసినా నేను మనం ప్రార్థన చేయడానికి గల కారణము కృపను పొందుకోవాలి, కృపను పొందుకోవాలి. కృప లేనిదే మనం బ్రతకలేము, కృప లేనిదే బ్రతకలేము.
విషయాన్ని గుర్తించాలి. కృప, దేవుని కృప లేనిదే మనం బ్రతకలేం. మన మన బ్రతుకులో ఒక ఐదేళ్ళు లోపలికి వెళ్ళాలన్నా, అడుగులు ముందుకు పడాలన్నా దేవుని కృప వల్ల మాత్రమే. అది కేవలము ప్రార్థించడం ద్వారా సాధ్యమవుతుంది అని సంగతిని మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను.